ఇక్కడికి వస్తాయి సార్. ఇప్పుడు మనం లాస్ట్ సైట్కి వెళ్ళాం కదా సార్, బక్కన్నపాలెం, ఆ సైట్ కూడా ఇక్కడికే పంపించాం సార్. 4 MLD plant. ఇప్పుడు ఈ ప్లాంట్ హౌసింగ్ కార్పొరేషన్ కూడా కంబైన్డ్ సార్. దానికి సార్ మొన్న హుద్హుద్ టైంలో ఇది డ్యామేజ్ అయింది సార్.
ఎట్లా డ్యామేజ్ అవుతుంది?
14 13 పెండింగ్.
ఇక్కడ కొమ్మది 2లో K2లో ఉన్నటువంటి 27 బ్లాక్స్లో 14 బ్లాక్స్ పూర్తి అయినాయి. 13 బ్లాక్స్ ఇంకా పూర్తి కాలేదు. మెషినరీ వర్క్స్, తర్వాత కొన్ని బ్లాక్లో ఎలక్ట్రిసిటీ సంబంధించి ఎలక్ట్రిఫికేషన్ వర్క్ స్థాయిలో ఉండిపోయింది. రెండు బ్లాక్స్లో ఇంకా మెషినరీ వర్క్ కూడా పూర్తి కాలేదు. సో అదే ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు పని స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా టైం లైన్ పెట్టి ఒక టైం ఫ్రేమ్లో పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే all HOD, head of the department, water supply, UGD, electricity ఇలాంటి సమస్యలు ఏమేమి ఉన్నాయో బ్లాక్ వైడ్ ఐడెంటిఫై చేసి అన్ని పూర్తి చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఆక్యుపేషన్ చాలా చోట్ల జరగలేదు, వాళ్ళని కూడా మోటివేట్ చేసి ఆక్యుపేషన్ అమ్మని చెప్తున్నాను. దానికి కూడా టైం ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ డేటా ప్యూరిఫై చేసి ఇంకా ఏదైనా బేనామీ ఉన్నా, బోగస్ ఉన్నా అది కూడా తొలగించి ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు మళ్ళీ ఆక్యుపై చేయమని చెప్తాను. లేకపోతే అది కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి సమస్యలు దాదాపుగా 8 బ్లాక్స్ ఉన్నాయి. అందులో కూడా అన్ని మంత్ ఎండ్ పూర్తి చేస్తాము. ఎక్సెప్ట్ రోడ్ వర్క్స్ పెందుర్తి కానీ ఇలాంటి కొమ్మాది తప్ప మిగతా అన్ని 36 బ్లాక్స్ అన్ని పూర్తి స్థాయిలో ఈ మే ఏప్రిల్ నెలాఖరి వరకు పూర్తి చేసి జెన్యున్ హౌసింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం.